శాంతి శక్తి ఉన్న వాళ్ళ దగ్గర రాబోయే సూక్ష్మ సమయంలో ప్రకృతి కూడా నమస్కారం చేస్తుంది. ప్రకృతి కూడా మనకు సేవాదారి అయిపోతుంది. ఒకరు యజ్ఞంలో ఒక సంగతి చెప్పారనమాట. ఆ రోజుల్లో బ్రహ్మబాబా సమయంలో ఇప్పుడున్నంత మౌంట్ అబు మీరు చూస్తున్నలాగా ఏం ఉండలే కదా. ప్రాంతం ఎలా ఉండేది మీకు తెలుసు, అడవి, అన్ని జంతువులు కూడా తిరిగేవి, పాములు తేళ్లు అన్నీ పోయేవి, అడవి ప్రాంతం కదా. ఒకసారి బ్రహ్మబాబా అంతర్ముఖ స్థితిలో ఏకాంతంలో ఆత్మస్థితిలో శివబాబాని గుర్తు చేసుకుంటూ ఉండగా ఒక పాము, నాగుపాము బాబా కాలుకి ఇలా చుట్టుకుందనమాట. భయంకరమైన విష సర్పం అది. పిల్లలందరూ బాబా బాబా విష సర్పం అది, అది గాన కాటేసిందంటే సెకండ్లలో మనిషి ఉండరని వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారట. అందరూ అలజడవుతున్నారు. బ్రహ్మ బాబా ఆ సర్పానికి దృష్టిస్తున్నారు. ఆ సర్పానికి దృష్టిస్తున్నారు. 3 నిమిషాలైంది. ఆ సర్పం ప్రశాంతంగా వెళ్ళిపోయింది. అందరూ వచ్చారు, బాబా ఏమిటిది, మీరు అలా ఉండిపోయారు, అదేమన్నా కాటేసుంటే అని టెన్షన్లో వచ్చారు. బాబా ఏమన్నారు తెలుసా? బచ్చే, పరమాత్మ ప్రేమ, పరమాత్మ శక్తి, పరమాత్మ యొక్క సకాశం కేవలం మనుషులకి మాత్రమే కాదు, జంతువులకి అవసరం. ఆ సర్పానికి ఈ వైబ్రేషన్లో ఒక సుఖం కావాలని నా దగ్గరకు వచ్చింది. ఆ సుఖాన్ని పొందింది, అది వెళ్ళిపోయింది.
మీ దగ్గరికి అలాంటి జంతువులు వస్తాయి, అలాంటి మనుషులు వస్తాయి, అలాంటి వ్యక్తులు వస్తారు, అలాంటి సందర్భాలు వస్తాయి. మీ దగ్గర ఎంత వైబ్రేషన్, సైలెన్స్ పవర్, స్టాక్ ఉంటుందో అదే మిమ్మల్ని దాని నుండి విజయవంతం చేస్తుంది.